ఎప్పుడు చూసినా ఏదో ఒక ఇబ్బంది, ఏదో రకంగా బాధపడుతూ, ఏడుస్తూ, వచ్చిన ప్రతి సమస్యని కూడా ఎలా ఎదుర్కోవాలి, ఏం చేయాలి, అసలు సమస్యలన్నీ నాకే ఎందుకు వస్తున్నాయి, నేను వీటి నుంచి ఎలా బయటపడాలి, నా ఫ్యామిలీని ఎలా చూసుకోవాలి, ఆఫీస్లో వర్క్ టెన్షన్ ఎలా తట్టుకోవాలి అని ఎన్నో రకాలుగా మానసికంగా, శారీరకంగా బాధపడుతూ దీని నుంచి ఎలా బయటపడాలి అనేసి ఆలోచిస్తూ తల బాదుకొని నిద్ర కూడా పోము మనం. అయితే ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తూ ఉంటామో మన లైఫ్లో ఎప్పుడూ చూడని సంతోషాన్ని, ఎప్పుడూ చూడని ఆనందాన్ని పొందగలుగుతాం. మానసికంగా, శారీరకంగా ఎంతో చక్కగా మనం ఉండగలుగుతాం. మన ఫ్యామిలీతో మనం చక్కగా సమయాన్ని కేటాయించగలుగుతాము. మనం ప్రతిరోజు లేచిన తర్వాత హ్యాపీగా నవ్వగలుగుతాము. మన ప్రపంచమే ఒక రంగులమయమైన ప్రపంచంలా మారుతూ ఎంతో ఆనందంగా, ఆహ్లాదంగా ప్రతి ఒక్క క్షణాన్ని కూడా ఎంతో చక్కగా ఆహ్వా ఆస్వాదిస్తూ ఎంతో ఆనందాన్ని పొందుతూ ఈ ఆనందాన్ని పది మందికి పంచగలుగుతాము. Thank you. Thank you so much.